చిట్టమూరు మండలం బురదగాలి పంచాయతీ కుమ్మరపాల గ్రామంలో రెవెన్యూ సర్వే నంబర్ పదహారులో ఇరవై ఆరు ఎకరాల భూమిని పంట చేతికి వచ్చే సమయంలో వైసీపీ నాయకుడైన బురదగల్లి కొత్తపాల ఎంపీటీసీ మాటలు విని టీడీపీ కార్యకర్తలైన కుమ్మరపాల గ్రామస్తులను వీఆర్ఓ సర్వేని తహసీల్దార్ పంపించి పొట్టదశలో ఉన్న పంటని ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా విచారణ జరపకుండా దున్నేయమని ఆదేశించారు. ఇంతకుముందు ఉన్న వీఆర్ఓ తహసీల్దార్ విచారణ జరిపి అడ్డుకు వచ్చిన కొంతమంది మీద కేసులు పెట్టి ఆ పొలం జోలికి వెళ్లొద్దని కేసు పెట్టడం జరిగింది. అదే సర్వే నంబర్లో ఎర్రబోతు సుబ్రహ్మణ్యం భూమికి అడ్డుపడగా కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకుని సాగు చేసుకుంటున్నారు. అయితే ఇంతకుముందు తహసీల్దార్ పెట్టిన కేసుని కోర్టు స్టే ఇచ్చిన ఆర్డర్ని లెక్క చేయకుండా చేతికి వచ్చిన పంటని రెండు ట్రాక్టర్లతో వీఆర్ఓ నలుగురు కానిస్టేబుళ్లు పంపించి పొలాన్ని ధ్వంసం చేపించారు. దీనిపై తహసీల్దార్కు బాధితులు కాల్ చేసి అడగగా అది మా గవర్నమెంట్ భూమి కనుక మేము దున్నుకుంటాము, నేనే దున్ను దున్నమన్నాను అనే సమాధానం ఇచ్చారు.
ఎవరు బాబు?
సార్ సార్ నమస్తే సార్, నాది కుమ్మరపాలెము. సార్ అదే సార్, విఆర్ఓ గారు మన సర్వేయర్ గారు ఇక్కడికి వచ్చున్నారు సార్. దాన్ని ఎస్టీ భూములు ఉన్నాయి కదా, వాటిని దున్నేయమని చెప్పారంట కదా. అదే సార్ ఇక్కడికి వచ్చున్నారు వాళ్ళు, దున్నేస్తామని చెప్పి. ఇప్పుడు మీకు మీకు కావాలంటే రేపు దానికి సంబంధించి ఇలా వాళ్ళ మా రిలేషన్సే వాళ్ళు ఎస్టీలంతా మా రిలేషన్స్, దానికి సంబంధించి మీకు ఏమైనా డాక్యుమెంట్ కావాలన్నా తీసుకొని రేపు మీకు సబ్మిట్ అయినా చేస్తాం, లేదా డైరెక్ట్గా కల కలెక్టర్ కలెక్టర్ దగ్గర పోయి వాళ్ళకి సబ్మిట్ చేసి కలవమన్నా కలుస్తాం సార్, మాకు ఇబ్బంది లేదు.
సరే అమ్మా, సరే సరే.
ఇప్పుడు దున్నేయమని చెప్తున్నారంట కదా మీరు.
ఆ గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించుకున్నారు కదా, దున్నేయాలమ్మా.
సరే, అది మాత్రమే గవర్నమెంట్ లేదు కానీ సార్, మిగిలిన పక్కన వాళ్ళది కూడా గవర్నమెంట్ ల్యాండ్. ఇప్పుడు దాని దున్నితే మిగిలిన పక్కన
మొత్తం నలభై ఎకరాలు గవర్నమెంట్ ఎంత ఉందో మొత్తం మొత్తం దున్నేస్తారమ్మా.
సరే, అలా దున్నేమని అయితే నలభై ఎకరాలు దున్నే, ఇప్పుడు వాళ్ళు దీన్ని మాత్రమే దున్నేమని దున్నమని చెప్తున్నారు. ఇప్పుడు
ఏ నలభై ఎకరాలు చెప్పింది నేను.
నలభై ఎకరాలా? సరే సార్. ఇప్పుడు మమ్మల్ని ఇప్పుడు మమ్మల్ని రేపు ఉదయాన్నే వాళ్ళని తీసుకొచ్చి మీకు ఆ రికార్డులు ఏమైనా సబ్మిట్ చేయమంటారా, లేకపోతే కలెక్టర్ దగ్గరికి వెళ్ళమంటారా సార్?
సబ్మిట్ చేయండి. ముందు గవర్నమెంట్ ల్యాండ్ ఎవరెవరు ఆక్రమించుకున్నారో వాళ్ళు దున్నేయమని చెప్పాను మేము. అది
సరే సార్, అంటే గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఇదంతా నలభై ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ కిందకే వస్తుంది సార్, అసైన్మెంట్ పట్టాలి కదా ఇది.
మొత్తం డెబ్బై వంద ఎకరాలు దున్నేయమన్నాను.
సరే సరే సార్. మొత్తం.